అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకట్రావుని. ఈరోజు మీ ముందు ఈ యొక్క వెర్రి పుచ్చలను తీసుకురావడం జరిగింది. వెర్రి పుచ్చ, చేదు పుచ్చ, తర్వాత ఏటి పాపర. ఇవి ఏటిలో ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఏటి పాపర అనే పేరు వీటికి ఉంది. ఇంగ్లీష్లో అయితే బీటర్ యాపిల్ అని పెట్టి పిలువబడుతుంది. కోలోసిన్ ఫ్యామిలీ ఇది. యాక్చువల్గా ఇది మనకి విరోచనకారి, అంటే బెస్ట్ విరోచనకారిగా పనిచేస్తుంది. దీంతో మన ఔషధాలు తయారు చేసుకున్నట్లయితే మంచి విరోచనానికి దీన్ని ఔషధం ఉపయోగిస్తారు. అయితే దీంతో ఆయుర్వేద మందుల్లో నాలుగు రకాల మందులు అధికంగా వాడుతూ ఉంటారు. అవేంటో తర్వాత చూద్దాం. అయితే ఇందులో ఒక గొప్పతనం ఉంది. ఇది ఒక్క ఏటి పాపరతోటి చేసినటువంటి ఔషధము ఉదర సమస్యలు అంటే లివర్ కానీ, మధుమేహం కానీ, గ్యాస్ట్రిక్ అజీర్తి, తర్వాత అన్నం అరగపోవటం, మోషన్ ఫ్రీగా మలబద్ధకం, ఈ ఉదర సమస్యలన్నీ తగ్గించడమే కాకుండా తర్వాత కఫ సంబంధిత వ్యాధులు ఏదైతే ఊపిరితిత్తుల్లో కఫం పేరుకుపోయి ఆయాసం, ఊపిరి చక్కగా ఆడకపోవటం, తర్వాత దగ్గు, జలుబు, దమ్ములు, బాగా ఆయాసపడుతున్న వాళ్ళకు కూడా ఈ గన ఈ దీంతో కనుక ఔషధాలు చేసేసినట్లయితే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. తర్వాత కీళ్ళ నొప్పులు, జాయింట్లో పెయిన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది దివ్యమైనటువంటి ఔషధం. ఇది పూర్వము ప్రజలు ఈ యొక్క పొలాలలో ఆ పశువులు మేపే వాళ్ళు కానీ ఎవరికైనా పాము కరిచినట్లయితే ఈ కాయ అధికంగా చేదు ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఈ కాయ నములుకుంటూ పోతారు. పాము కరిచిన వాళ్ళకి విషం ఎక్కుతున్నప్పుడు రుచి తెలియదు. ఇది ఎప్పుడైతే చేదు తగులుతుందో అప్పుడు వాళ్ళకి విషం విరుగుడైనట్టు పరిగణించుకొని దీన్ని వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఇది కుక్కలకి ఇప్పుడు బీటర్ యాపిల్ స్ప్రే అని దొరుకుతుంది. ఈ కుక్కలు చెప్పులు కానీ లేదా ఏదైనా సోఫాలు పాడైపో పాడు చేస్తున్నాయి అనుకోండి, ఈ స్ప్రేను ఉపయోగిస్తారు వాళ్ళు. ఎందుకు ఆ స్ప్రే చేసినట్లయితే కుక్కలు దాన్ని పట్టుకొని పట్టుకో, ఎందుకు చాలా విపరీతమైనటువంటి చేదు ఉంటుంది కాబట్టి.
ఉంది కదండి, ఇక్కడ ఉంది శోభ.
ఆ!